దేవుడు జోక్యం చేసుకుని అన్నాడు, నా సేవ చేయవా నీవు? నేను ఎందుకు చేయాలి? దారుణమైన యాక్సిడెంట్లో నా కుమార్తె, నా బిడ్డను తీసుకున్నావు కదా, నేను ఎందుకు సేవ చేయాలి? ఆ దైవజనుడు చూపించాడు, తన కుమార్తె ఎక్కడుందో, ఏ స్థితిలో ఉందో చూపించాడు. ఇప్పుడు చెప్పు, నీ దగ్గర ఉంటే మంచిదా, నా దగ్గర ఉంటే మంచిదా అన్నాడు. ఒక క్షణములో తన దుఃఖమంతా కూడా హృదయం బిడ్డలారా బాష్పబిందులుగా, ఆనంద బాష్పబిందులుగా మారిపోయినవి. లేదు ప్రభువా, నా దగ్గర ఉండే కంటే నీ దగ్గర ఉంటే మంచిది అని చెప్పి ఆ దైవజనుడు మరలా తిరిగి ఉజ్జీవపడి గొప్ప సేవ చేయగలిగాడు ఆ దైవజనుడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మరణం అనేది ఒక శత్రువు. ఆ శత్రువును మనం జయించకపోతే దేవుని బిడ్డలారా, ఆ శత్రువు మరణం. చివరికి ఒక పాట చెప్పి నేను ముగించిన. యోహాను సువార్త 11వ అధ్యాయం 25 వచనంలో మరియతో మార్తతో ప్రభు మాట్లాడుతున్న సందర్భంలో ఈ మాట ప్రభు అన్నారు. ఒకసారి జ్ఞాపకం చేస్తారు. 11:25.
అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయిన
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచిన వాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి
బ్రతికి నా యందు విశ్వాసము ఉంచు ప్రతి వాడును ఎన్నటికీ చనిపోడు.
అన్నిటికీ చాలు చాలు. పునరుత్థానమును జీవమును నేనే. పునరుత్థానం అంటే మరణం తర్వాత ఉన్న దానిని పునరుత్థానం అంటారు. జీవం అంటే మరణము లేనిది. ఇంకొక మాట చెప్పి నేను ముగించిన. యోహాను సువార్త 6వ అధ్యాయంలో 54వ వచనం, 58వ వచనం ఒకసారి జ్ఞాపకం చేస్తారా?
నా శరీరం తిని
నా శరీరము తిని నా రక్తము త్రాగిన వాడే నిత్య జీవము గలవాడు.
నా రక్తం తాగేవాడు జీవము గలవాడు.
చదవండి.
అంత్యదినమున నేను వానిని లేపెదను.
అంచె దినమున నేను వాని లేపుదును. చాలు. 58 కూడా ఒకసారి జ్ఞాపకం చేస్తారా?
ఇదే పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము.
ఇది
చాలు, చదవండి.
పితరులు మన్నాను తిని
పితరులు మన్నాను తిని నన్ను చనిపోయినట్టు కాదు,
ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని.
ఎల్లప్పుడూ జీవించను. చాలా. ఈ రెండు మాటలు గమనించారు. దైవజనుడైన ఫ్రాన్సిస్ ఆయన శరీరం తిన్నారు, ఆయన రక్తం త్రాగారు. ప్రభు పిలుపు వచ్చింది, ఆయన నిద్రిస్తా ఉన్నారు. అంచె దినాన్ని వారు లేవబోతున్నారు. ఆయన శరీరం తిన్నాం, ఆయన రక్తం త్రాగుతున్నాం, నేటికి మనం జీవిస్తూ ఉన్నాం. 58 వచ్చిన భాగంలో రాయబడిన రీతిగా
పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము. పితరులు మన్నాను తినియు చనిపోయినట్టు కాదు.
పితరులు
ఈ ఆహారం
ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించును. అంటే కొందరు మరణము గుండా ప్రయాణం చేస్తున్నారు పరలోక రాజ్యానికి, మరి కొందరు జీవం గుండా ప్రయాణం చేస్తున్నారు. అంటే మరణం అనేది పొందకుండగానే, అనుభవించకుండగానే ఎల్లప్పుడూ జీవిస్తారు. అంటే మరణాన్ని జయిస్తూ దేవుని యొక్క పిలుపు, దేవుని యొక్క ప్రభుత్వ పాటు మనం ఎత్తబడతాం. ఈ రోజున నీ నిరీక్షణ మరణం గుండా వెళ్ళాలనుకుంటున్నావా, జీవం గుండా ప్రయాణం చేయాలనుకుంటున్నావా? పునరుత్థానము ఆయనే, జీవము కూడా ఆయనే. పునరుత్థానమును జీవమును నేనే. నాయందు విశ్వాసముంచిన వాడు చనిపోతాడు, నాయందు విశ్వాసముంచిన వాడు కూడా చనిపోతాడు. ఈ రెండు మరణాలు చాలా డిఫరెన్స్ ఉన్నాయి. నాయందు విశ్వాసముంచిన వాడు చనిపోతాడు అంటే పాపానికి లోకానికి చనిపోతాడు ఆ వ్యక్తి. కానీ బ్రతికి నాయందు విశ్వాసముంచిన వాడు అన్నిటికీ మరణించుడు. ఆయన విశ్వాసముంచిన వారు కూడా చనిపోతారు. కానీ వారు ఎక్కడికి వస్తారంటే నిత్య నరకాగ్నికి వెళ్తారు. దేవుని బిడ్డ, నీవు నేను నరకానికి వెళ్ళకూడదని రావాల్సిన నరక శిక్ష అంతా కూడా కల్వరి శిలువలో ఆయన భరించాడు. క్రీస్తులో ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు. అంటే కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ ఇవ్వాలని కోరుకుంటూ మరొకసారిగా యాకోబు చెప్పిన మాటలు, నేను చనిపోతున్నాను, నిశ్చయముగా దేవుడు మీకు తోడై ఉండి మీ పితరుల దేశానికి తీసుకుని వెళ్తాడని గొప్ప నిరీక్షణతో కుటుంబం ఆదరించబడాలని, తండ్రికి మించిన సేవ బిడ్డల ద్వారా దేవుడు జరిగించాలని నేను మనసారా కోరుతూ నాకు ఈ సమయం ఇచ్చిన అధ్యక్షులకు మరొకసారిగా చేరువచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ నా మాటలను ముగిస్తూ ఉన్నాను.
Thank you pastor గారు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. చక్కని ఆదరణ మాటలు తెలియచేశారు. మరి సమయంలో ముగింపుకు వచ్చి ఉన్నాం.